అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో dahi paratha recipe చూపిస్తాను. దహీ పరాటా అంటే పెరుగు వేసి చేసుకుంటాం కాబట్టి దహీ పరాటా. చాలామంది పరాటా అంటేనే భయపడుతుంటారు కదా, అన్ని పొరలు నిజంగా వస్తాయా, మనకి రావులే ఎందుకు వచ్చిందని చేయడమే మానేస్తూ ఉంటారు. అలా కాదండి, వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మీకు పొరలు పొరలుగా ఇంతే బాగా కుదురుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పొరలు పొరలుగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది గ్రేవీ కర్రీలలోకి. ఈ రెసిపీ విధానం చూపిస్తాను రండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. గట్టి పెరుగు వేసుకునేటట్టయితే ముప్పావు కప్పు వేసుకోండి, లూజ్ పెరుగు అయితే హాఫ్ కప్పు వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ కోసం నేను చెప్తున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నార్మల్ టెంపరేచర్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి విస్కర్తో. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు మైదాతో చేయడం ఇష్టం లేకపోతే గోధుమ పిండి వేసుకోండి, ఇదే ప్రాసెస్ చేయండి. అలా కూడా బాగుంటుంది, పొరలు పొరలుగా వచ్చి టేస్టీగా ఉంటుంది. ఈ పిండిని కలుపుకోవాలి. ఒకవేళ లూజ్గా అయ్యి మరి పిండి లూజ్గా ఉందనుకోండి, కొంచెం పొడి పిండి వేసుకోండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏం కాదు. కొంచెం లూజ్గానే ఉండాలి చెప్పాలంటే. చూడండి ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. అప్పుడైతేనే మనకి పరాటా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలిపేసుకున్నాక ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మొత్తం పైన ఇలా కవర్ చేసుకొని, టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి, లేదంటే ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మిక్సర్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్గా కలిపేసుకున్నాక కొంచెం పిండిని తీసుకొని ఉండలు ఉండలుగా చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజుని బట్టి చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ఉండను తీసుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకున్న తర్వాత చాక్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మరి మొత్తం మధ్యలోకి కట్ చేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా కట్ చేసుకోవాలి.
తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిక్సర్ని దీని మీద అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేశాకైనా కట్ చేసుకోవచ్చు, అలా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. నేను మర్చిపోయి తొందరగా కట్ చేశాను కాబట్టి ఇలా అప్లై చేస్తున్నాను. ఇలా మొత్తం అప్లై చేశాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఇలా మధ్యలోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉండలాగా చేసుకొని ఇప్పుడు మనం పరాటాని ఒత్తుకోవాలి. కొంచెం పొడిపిండి చల్లుకొని ప్రెస్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఈ పరాటాని మరీ పల్చగా కాకుండా కొంచెంగా మందంగా ఉండేటట్టే చూసుకోండి, అప్పుడైతేనే మనకి పొరలు బాగా తెలుస్తుంది. చూసారు కదా, ఇంత మందం చాలు. ఇలా అన్నింటినీ తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద దోశ ప్యాన్ కానీ రోటీ ప్యాన్ కానీ పెట్టుకొని మనం తయారు చేసుకున్న పరాటాలని ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. ఇక్కడ నేనైతే ఆయిల్లో వేస్తున్నాను. పరాటా అంటేనే కొంచెం ఆయిల్ పడితేనే రుచిగా ఉంటుంది. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవడమే. నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా ఇంతే సక్సెస్గా చేయగలుగుతారు. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. మీరు చేశాక మీరే ఆశ్చర్యపోతారు, ఇంత బాగా కుదిరిందని. అంత పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ రెసిపీ. మిస్ అవ్వకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.